అరే పాములు ఉంటాయి నిక్కిగా నిక్కిగా
నా బ్యాగ్
తలుపు కొడుతున్నారు ఎవరు
అవును, ఎవరో కొడుతున్నారు కానీ మంది కాదు.
మందే.
నా బ్యాగ్
ఇది పైన పెట్టాను దివ్వాను, మంచం ఉంది ఇక్కడ.
బ్యాగ్. ఏం అవసరం లేదు, వెళ్ళిపో. నేను తీసుకొస్తాను, ఆగు నాన్న.
ఇదంతానేమో వాషింగ్ మిషను, దేవుని మందిరం, వాషింగ్ మిషన్, దేవుని మందిరం. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరద వచ్చేసినట్టు వచ్చింది. ఇది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ వెనకమాల ఇవన్నీ తేలుతున్నాయి, చూస్తున్నారు మీరు. నీళ్ళు అయితే సూపర్గా ఉన్నాయి, ఇవన్నీ తేలుతా ఉన్నాయి. అరే చిన్నోడా, అరే ఇట్రారా.
వద్దు చాలు.